ప్రతి ఒక్కరూ చట్టాలపై అవగాహన కలిగి ఉండాలి. మెజిస్ట్రేట్ బి వెంకట చంద్రప్రసన్న. పర్వతగిరి మండలం కల్లెడ గ్రామంలో సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల కళాశాలలో న్యాయ విజ్ఞాన సదస్సు శనివారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వరంగల్ అడిషనల్ జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ బి వెంకట ప్రసన్న హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని అన్నారు. భూమికి సంబంధించిన సమస్యలు, వాటి పరిష్కారాల గురించి వివరించారు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ముప్పై తొమ్మిది ఏ ప్రకారం ఉచిత న్యాయ సలహా ప్రాధాన్యతను వివరించారు. అలాగే ఫోక్సో చట్టం గురించి విద్యార్థులకు స్పష్టమైన అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో chief legal adviser Suresh, Parvathagiri C I B Rajagopal, S I Praveen Kumar పాల్గొన్నారు.
వాహనంలో కానీ లేకపోతే వేరే వాహనంలో మీకు పట్టేదారుల పేరున్నా మీరు పట్టా పాస్ పుస్తకం కనుక అప్లై చేసుకోలేకపోతే మీరు ఒరిజినల్ పట్టేదారుగా చెప్పబడరు, మీరు ఓనర్ కాదు. According to R O R Act, pattadar passbook is the main document. ఆ పట్టాదారు పాస్ పుస్తకం ఎవరికైతే ఉంటుందో వారే దానికి ఓనరు అని చెప్పబడతాడు. సరేనండి, నా పేరు తప్పుగా, ఒకరి పేరు లీజేటర్ పేరు తప్పుగా ఎక్కించారు పట్టాదారు పాస్ పుస్తకంలో, ఏదో లాలూచి జరిగింది, మరి నేను ఎవరిని సంప్రదించాలండి అని అడిగితే, మీకు టైటిల్కి సంబంధించినటువంటి డిస్ప్యూట్ ఉంటే కోర్టుకి అప్రోచ్ అయితే కోర్టు ఎవరు దానికి అసలు స్వాధీనంలో ఉన్నారు అనేది కొన్ని నేను చెప్పినటువంటి సేతువాలు కానీ, ఇప్పుడు నేను చెప్పిన ఈ సమస్యలన్నిటికీ చట్టాలు ఉన్నాయి, కానీ ఎవ్వరికి తెలియదు. ఎందుకు తెలియట్లేదు? ఎందుకు తెలియట్లేదు? మనం ఎప్పుడైనా ప్రశ్నించుకున్నామా మనల్ని మనం? అంటే మన హక్కులు మనం తెలుసుకోలేకపోతున్నాం. ఆరు గంటలకు లేచి పొలం పోతున్నాం, పని చేసుకుంటున్నాం, వస్తున్నాం. అయ్యేసరికి ఒళ్ళు అలసిపోయి పండుకుంటున్నాం, అంతే. మనం నెరవేర్చుకోవాల్సిన బాధ్యతలు ఏంటి అంటే, మనకి పట్టా పాస్ పుస్తకాలు ఇవ్వాలంటే ఏమన్నా చట్టం ఉందా? అది దేన్ని ఆధారంగా చేసుకుని పట్టా పాస్ పుస్తకాలు ఇస్తారు? అసలు మనం ఏమి దస్తావేజులు సమర్పించాల్సి ఉంటుంది పట్టాదారు పాస్ పుస్తకం పొందాలి అంటే? ఎస్, there is ఒక చట్టం ఉంది దానికి, పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలి.